లూకా 2వ అధ్యాయం 1వ వచనం యేసు యొక్క జనన దృశ్యాన్ని వర్ణిస్తుంది.
누가복음 2장 1절의 말씀은 우리가 너무나도 잘 알고 계시는 예수님 탄생을 나타낸 장면이라고 볼 수 있겠습니다.
ఇది మనందరికీ బాగా సుపరిచితం. ఆ సమయంలో రోమా సామ్రాజ్యమంతటిలో ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు అకస్మాత్తుగా ఒక శాసనాన్ని జారీ చేసెను.
이때 갑자기 가이사 아구스도가 천하에 호적령을 내렸습니다. 호적령을 내리니까 전부 자기 고향에 가서 이제 호적을 내야만 되는 이와 같은 상황이 되었습니다.
శాసనం జారీ చేయబడిన తర్వాత ప్రతి ఒక్కరూ నమోదు చేసుకోవడానికి తమ స్వగ్రామానికి వెళ్లవలసి వచ్చెను. ఈ విధంగా దావీదు వంశానికి చెందిన యోసేపు కూడా శిశువును కనిన తన భార్య అయిన మరియతో బెత్లెహేము అనబడే యొక్క దావీదు నగరానికి వెళ్ళెను.
이러니 요셉도 다윗의 집 족속이기 때문에 베들레헴이라는 다윗의 동네로 호적하기 위해서 이제 내려가게 된 것입니다. 예언을 바라보게 되면 미가서 5장에는 베들레헴에서 구주가 탄생하실 것을 이미 예수님께서 이 땅에 오시기 몇백 년 전부터 예언이 지금 되어 있었지 않습니까?
పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రవచనమును పరిశీలిస్తే రక్షకుడు బెత్లెహేములో జన్మించునని యేసు భూమిపైకి రావడానికి వందల సంవత్సరాల ముందు మీకా 5లో ముందే చెప్పలేదా? మరి ఒక మాటలలో ఆ ఒక్క ప్రవచనమును నెరవేర్చుటకు దేవుడు అన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేశారు.
다시 말해서 하나님께서는 그 한 가지의 그 예언을 이루기 위해서
దేవుడు ఒక రోమా చక్రవర్తి అయిన ఔగస్తును ఆ శాసనాన్ని జారీ చేయుటకు ప్రేరేపించారు.
로마 나라의 아구스도라는 황제를 움직이셔서 결국 호적령을 내리게 하시고, 호적령이 내리니까 자동으로 마리아의 남편 요셉이 자기 고향으로 가지 않으면 안 되는 그런 입장이 되었습니다.
ఫలితంగా మరియ యొక్క భర్తయైన యోసేపు తన స్వగ్రామానికి తిరిగి వెళ్ళటం తప్ప వేరే మార్గం లేకుండెను.
고향으로 가게 되니까 마리아가 거기에서 누구를 탄생시킵니까?
వారు అతని స్వగ్రామానికి వెళ్ళినప్పుడు మరియ ఎవరికి జన్మనిచ్చెను?
예수님께서 이제 그리 해서 이제 베들레헴에 태어나셨던 것입니다.
ఆ విధంగా యేసు బెత్లెహేములో జన్మించారు.
만약에 호적령이 없었다면 나사렛에 그냥 탄생한 것일 수도 있지 않겠습니까?
ప్రజాసంఖ్య శాసనం జారీ చేయబడనట్లయితే యేసు కేవలం నజరేతులో జన్మించియుండేవారా?
이처럼 하나님께서는 그 한 가지의 예언을 위해서도 온 우주를 움직이셔서라도 예언을 이루시고 예언을 성취시켜 오신 역사를 우리가 성경에서 바라보게 될 때에 참으로 보이지 않는 세계 속에서의 그 움직임, 이것을 이제 먼저 헤아릴 줄 알고 이해할 줄 알고 우리가 읽을 줄 알게 될 때에 비로소 하나님께서 허락하시는 은혜로운 믿음을 우리 모든 자녀들이 소유할 수 있으리라고 믿습니다.
మనం పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేయనప్పుడు అవసరమైతే ఒక్క ప్రవచనమైనా నెరవేర్చుటకు దేవుడు సమస్త విశ్వమును కదిలించే ప్రవచనాల నెరవేర్పును మనం చూడవచ్చు. అదృశ్యమైన ప్రపంచంలోని దేవుని కదలికలను మనం మొదట గుర్తించగలగాలి మరియు దేవుని యొక్క లోతైన చిత్తాన్ని గ్రహించగలగాలి. దేవుడు తన పిల్లలపై కుమ్మరించే కృపగల విశ్వాసాన్ని మనమందరం నిజంగా కలిగియుండగలమని నేను నమ్ముచున్నాను. మనం మన విశ్వాసపు జీవితాన్ని అలా జీవించటంలో విఫలమైనట్లయితే అప్పుడు మనం బాహ్యరూపాలను మరియు కనిపించే పరిస్థితులను మాత్రమే చూడటం ముగించెదము.
만약에 그리하지 못하고 그냥 믿음 생활을 산다라고 한다면 늘 겉으로 바라보이는, 외적으로 바라보이는 그 상태와 상황만 우리가 볼 수밖에 없겠죠.
యేసు బెత్లెహేములో జన్మించారని ప్రజలందరికీ తెలుసు.
예수님이 베들레헴에 탄생하셨구나, 이 정도 알죠. 예수님이 베들레헴에 탄생되기까지 우주가 경영되어졌다는 사실에 대해서는 보이지 않는 세계 속에서의 하나님 능력권 안에 있는 역사라고 볼 수 있겠습니다.
అయినప్పటికీ యేసు బెత్లెహేములో జన్మించుటకు విశ్వమంతా ఏర్పాటు చేయబడిందని అనేకులు గ్రహించరు. ఈ చరిత్ర అదృశ్యమైన లోకంలో దేవుని కార్యముగా చూడబడవచ్చు.
그래서 이런 모든 일들을 우리가 한 점 한 점 성경 가운데서 찾아내시고 발견하고 깨달아가면서 모든 역사는 하나님께서 움직여 주시고 운용하지 아니하시면 그 어떤 작은 결과물도 이 지상에서는 얻을 수가 없구나 하는 것을 다시금 우리가 이해해 볼 수 있는 중요한 예언의 그 한 장면이라고 볼 수 있겠습니다.
ఈ విధంగా మనం పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచనాలను ఒక్కొక్కటిగా కనుగొని అర్థం చేసుకోగలము. అలా చేస్తుండగా ఇది ప్రవచనం యొక్క ముఖ్యమైన దృశ్యమని మనం పూర్తిగా అర్థం చేసుకోగలము. చరిత్రంతా దేవుని చేత ఏర్పాటు చేయబడిందని మరియు ఆయన మార్గదర్శకత్వం లేకుండా ఈ భూమిపై ఒక చిన్న ఫలితాన్ని కూడా సాధించలేము అని మనం గ్రహించేలా చేస్తుంది. వీటన్నిటి యొక్క ముగింపులో కొలస్సీయులకు 3వ అధ్యాయంలో వ్రాయబడిన వాక్యములను దేవుడు మనకు ఎందుకు ఇచ్చారో మనం చూడవచ్చు.
이러니까 이제 골로새서 3장에서 위의 것을 찾고 하늘의 것을 항상 생각하라는 말씀을 주신 내용이라고 볼 수 있겠습니다.
పైనున్న వాటి కొరకు మీ మనస్సులను ఉంచుడి.